Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. సో ఇప్పుడైతే మనము వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. అండ్ ఇప్పటిదాకా మా ఛానల్కి కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మహాభారతం గురించి అనమాట. మనకు తెలిసినంత వరకు అయితే ఈ ప్రపంచంలో ఏడుగురు చిరంజీవులు ఉన్నారు. అయితే ఆ ఏడుగురిలో ఆరుగురు మాత్రం వాళ్ళ మంచితనం వల్ల, వాళ్ళ చేసే శ్రేష్టత్వం వల్ల చిరంజీవులు అయితే, ఒక్కరు మాత్రం తాను చేసిన తప్పులకి శాపంగా చిరంజీవత్వాన్ని పొందారు. అది ఎవరో కాదు, మహాభారతంలో మనకు తెలిసిన క్యారెక్టర్ అయినటువంటి అశ్వత్థామ అన్నమాట. సో ఈ వీడియోలో అయితే మనము అశ్వత్థామ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. అసలు అశ్వత్థామ ఎందుకు అన్ ఎంత తప్పు చేస్తే ఆ శాపం పొందాడు అండ్ ఉప పాండవులను ఎందుకు చంపాడు అన్నది ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు దాకా ఒకవేళ మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అండ్ ఈ వీడియోని అయితే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా అయితే ఖచ్చితంగా చూసేసేయండి. అశ్వత్థామ అయితే ద్రోణాచార్యుడికి మరియు కృపీదేవికి పుట్టిన సంతానం అన్నమాట. అయితే ఇది ఎట్లా అంటే, ద్రోణాచార్యుడికి శివుడి అంశతో ఒక సంతానం కావాలి అని అనిపించింది. అయితే ద్రోణాచార్యుడు తపస్సు చేసి శివుడిని మెప్పించి ఒక శివుడి అంశగా ఒక సంతానాన్ని పొందుతాడు. అతను ఎవరో కాదు, అశ్వత్థామ. అశ్వత్థామ పుట్టడంతోనే తలమైన ఒక మణి కలిగి ఉంటాడనమాట. ఈ మనైతే అశ్వత్థామకి ఏ ఏ యానిమల్నైనా కంట్రోల్ చేసే శక్తిని ఇస్తుంది. అండ్ అశ్వత్థామకి ఆకలి దప్పికలు అనేవి ఉండవు. అంటే ఆకలి వేయటం అండ్ మనుషులు తాగాలనిపించడం అనేది అయితే ఉండదు. ఇదన్నమాట అశ్వత్థామకు ఉన్న స్పెషల్ పవర్స్. అయితే తను శాపాన్ని ఎలా పొందాడు? అశ్వత్థామ పుట్టనంత వరకు ద్రోణాచార్యుడికి ఎటువంటి ఆశలు ఉండవు. అంటే తన దగ్గర ప్రతిభ ఉన్నా కూడా సంపాదించవలసిన అవసరం లేదు. కానీ ఒకరోజు అశ్వత్థామకి పాలు కొనలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ద్రోణాచార్యుడు తాను ఎలాగైనా సంపాదించి తన కొడుకుని మంచిగా చూసుకోవాలనుకుంటాడు. అలాంటి టైంలోనే పాంచాల దేశ రాజు అయిన ద్రుపదుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ద్రుపదుడు ద్రోణాచార్యుడిని అవమానిస్తాడనమాట. ద్రుపదుడి చేత అవమానపడ్డం పడడం వల్ల ద్రోణాచార్యుడు చాలా బాధపడతాడు. అయితే ఎలా అయినా తాను సంపాదించాలనుకున్నప్పుడు అదే సభలో కృపాచార్యుడు కూడా ఉంటారు. అయితే తాను హస్తినాపురికి కావాల్సిన ఒక గురువు కావాలి, సో మీరు రా నాతో గురువు కావాలని ద్రోణాచార్యుడిని తీసుకెళ్ళినప్పుడు పాండవులకి కౌరవులకి ద్రోణాచార్యుడు తను గురువుగా శిష్యరికాన్ని ఇస్తాడనమాట. ద్రోణాచార్యుడు అందరికీ మంచిగా శిష్యరికాన్ని నేర్పిస్తాడు. అయితే పాండవులు ద్రోణాచార్యుడి ప్రియ శిష్యులు. కానీ యుద్ధంలో ద్రోణాచార్యుడు మాత్రం కౌరవుల వైపు ఉంటారు. ఎందుకంటే ద్రోణాచార్యుడు తన ప్రియ శిష్యులైనటువంటి పాండవుల్ని వదిలేసి కౌరవుల వైపు యుద్ధంలో ఎందుకు నిల్చున్నారంటే, అందరూ ద్రోణాచార్యుడిని అవమానించినప్పుడు ధృతరాష్ట్రుడు మాత్రమే ఆయన్ని సన్మానిస్తాడు. ద్రోణాచార్యుడిని ధృతరాష్ట్రుడు రాజగురువుగా నియమిస్తాడు. అందుకనే ద్రోణాచార్యుడు పాండవులు ఎంత తన ప్రియ శిష్యులైనా కూడా కౌరవులతో విశ్వాసంగా ఉండేవాడు. ఈ విషయం కారణంగానే యుద్ధంలో కూడా కౌరవుల వైపే ఉంటాడనమాట. కానీ పాండవులు అంటే అసలు అశ్వత్థామ దుర్యోధనుడితో ఎందుకు స్నేహం చేశాడంటే అది తనపైన ఉన్న ఇష్టం కాదు, కానీ అర్జునుడు అంటే అశ్వత్థామకి ఇష్టం ఉండేది కాదు కాబట్టి దుర్యోధనుడితో స్నేహం చేస్తాడనమాట. ఎందుకంటే ద్రోణాచార్యుడు ఎప్పుడు అర్జునుడినే తన ప్రియ శిష్యునిగా అంటే మెచ్చుకుంటూ ఉండడం వల్ల అశ్వత్థామకి నచ్చేది కాదు. అందుకని అశ్వత్థామకి అర్జునుడి పైన కోపం ఉండేది. కావున అర్జునుడిని మీద కోపంతో దుర్యోధనుడికితో స్నేహం చేస్తాడు. అయితే ఫస్ట్ అంటే వాళ్ళ విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ద్రోణాచార్యుడు తనకు గురుదక్షిణగా ద్రుపదుడిని ఓడించి తన క్షమాపణ కోరేలా చేయమని అడుగుతాడనమాట. ముందుగా అయితే కౌరవులు వెళ్తారు, కానీ అక్కడ ఎటువంటి ప్రయోజనం ఉండదు. అంటే వీళ్ళు ఏమి చేయలేక నిస్సహాయులుగా వచ్చేస్తారు. అప్పుడు ఆ తరువాత పాండవులు ద్రుపదుడి రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్తారు. ఈ సమయంలోనే వాళ్ళు ద్రుపదుడిని ఓడించి ఓడించిన తర్వాత ద్రు ద్రోణాచార్యుడి దగ్గరకు తీసుకొస్తారనమాట. అయితే ద్రుపదుడు ఒక భాగాన్ని అశ్వత్థామకి అంటే ద్రోణాచార్యుడికి ఇవ్వడంతో ద్రోణాచార్యుడు అశ్వత్థామని రాజుగా చేస్తాడు. అప్పటి నుంచి అశ్వత్థామ ఆ రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడనమాట. అయితే ఇది ఇట్లా ఉండగా తన దుర్యోధనుడితో స్నేహం చేసి ఉంటూ ద్రోణాచార్యుడు యుద్ధంలో విజృంభిస్తున్నాడు అనమాట. అలాంటి సమయంలోనే ద్రుపదుడిని చంపేస్తాడు. అయితే ఎంత కాదనుకున్నా ద్రుపదుడు ద్రోణాచార్యుడి ఫ్రెండ్ కాబట్టి ఆ ద్రౌపదుడి స అంతిమ సంస్కారాలకి ద్రోణుడు వెళ్తాడనమాట. అప్పుడు ద్రుపదుడి కొడుకైనటువంటి దృష్టద్యుమ్నుడు నీ చావు నా చేతిలోనే అని శపథం చేస్తాడు. అయితే పాండవ సైన్యాన్ని ద్రోణుడు చీల్చి చెండాడుతున్నాడు కాబట్టి పాండవులు ద్రోణాచార్యుడిని చంపేయాలి, అంటే ఆయనని తగ్గిస్తేనే అప్పుడు వీళ్ళు యుద్ధంలో ముందు సాగగలుగుతారని అనుకుంటారు. అలాంటి టైంలోనే ద్రోణాచార్యుడిని బలహీనంగా చేసి చంపాలి, అంటే మానసికంగా బలహీనంగా చేసి చంపాలి కాబట్టి ఆ తర్వాత రోజు భీముడు యుద్ధంలో ఒక ఏనుగుని అంటే అశ్వత్థామ అనే పేరు గల ఏనుగుని చంపేస్తాడు. అయితే అది చంపి ద్రోణాచార్యుడి వైపు చూసి నేను అశ్వత్థామను చంపాను అని చెప్తాడు. ద్రోణాచార్యుడు భీముడి మాటలను నమ్మడు. అయితే చుట్టుపక్కల తిరిగి చూ అంటే చుట్టుపక్కల కూడా చూస్తాడనమాట, అశ్వత్థామ ఉన్నాడా లేడా అంటే అశ్వత్థామ ఎక్కడా కూడా కనిపించడు. కొంచెం భయం మొదలవుతుంది ద్రోణాచార్యుడిలో. అప్పుడు తన రథాన్ని యుధిష్ఠిరుడి వైపు మళ్ళించి యుధిష్ఠిరుడిని అడుగుతాడనమాట. ధర్ ధర్మరాజు ఎప్పుడు అబద్ధం చెప్పడు కాబట్టి ధర్మరాజుని అడిగినప్పుడు అశ్వత్థామ చనిపోయాడు అంటే అశ్వత్థామ అనే పేరు గల ఏనుగు చనిపోయింది అని చెప్తాడు. అయితే ఫస్ట్ పార్ట్ కొంచెం గట్టిగా చెప్తాడు, సెకండ్ పార్ట్ అంటే కొంచెం చిన్నగా మెల్లిగా చెప్పడం వల్ల ఆ సెకండ్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది ద్రోణాచార్యుడికి వినిపించదనమాట. అంటే హతః అశ్వత్థామ కుంజరః అంటారు. అంటే ఆ అశ్వత్థామని చంపేయటం వరకే వినిపిస్తుంది. అది ఏనుగు అన్న విషయం ద్రోణాచార్యుడికి వినిపించదు కాబట్టి ఇంకా తన చేతిలో ఉన్న శస్త్రాలన్నీ వదిలేస్తాడు. ఈలోపు దృష్టద్యుమ్నుడు చాలా కోపంతో ఉండడం వల్ల ద్రోణాచార్యుడి తలని నరికేస్తాడనమాట. సో ఈ దీంతో ఆ రోజుటి యుద్ధం ముగుస్తుంది. అశ్వత్థామ తన తండ్రి మరణాన్ని చూసి పాండవుల్ని ఎలా అయినా ఓడించాలి, వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి అన్న కోపంతో ఉంటాడనమాట అశ్వత్థామ. అలా ఉండగా యుద్ధంలో పాండవులది పై చేయి అవుతుంది. చివరిగా నలుగురు మాత్రమే మిగులుతారు. దుర్యోధనుడు, అశ్వత్థామ ఇంకా ఇద్దరు మిగులుతారనమాట. అయితే ఇక్కడితో యుద్ధం ఆపేసి వాళ్ళని క్షమాపణ కోరదామని అనుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క చోట దాక్కుందామని వెళ్తారు. అయితే దుర్యోధనుడు ఒక నదిలో దాక్కుంటాడనమాట. అది తెలిసిన పాండవులందరూ అక్కడికి చేరుకుంటే భీముడు అక్కడ నుంచొని తిడు అంటే ఘోరంగా తిడుతూ ఉంటాడు, అంటే బూతులు మాట్లాడుతూ ఉంటాడనమాట. అది వినలేని దుర్యోధనుడు బయటికి వస్తాడు. అయితే నన్ను క్షమించండి అని చెప్పి కోరినప్పుడు, నువ్వు మా పట్ల ఎన్నో తప్పులు చేశావు కాబట్టి నీకు నచ్చిన యుద్ధాన్ని కోరుకో, మాలో ఎవరితో ఒకళ్ళతో గెలిచి అప్పుడు నువ్వు మిమ్మల్ని వదిలేస్తాము అని చెప్పి అంటాడనమాట. నీ రాజ్యాన్ని కూడా నీ దగ్గర నుంచి తీసుకోమని చెప్పి అన్నప్పుడు దుర్యోధనుడు మల్ల యుద్ధాన్ని కోరుకుంటాడు. అంటే గదా యుద్ధంలో, ఎందుకంటే గదా యుద్ధంలో కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి గాంధారి దుర్యోధనుడికి ఒక వరాన్ని ఇస్తుంది. అంటే ఇందులో గాంధారి ఎక్కడి వరకు అయితే దుర్యోధనుడు చూస్తుందో అక్కడ అక్కడ వజ్రంలాగా అంత గట్టిగా తయారవుతుందనమాట. సో గాంధారి దుర్యోధనుడిని చూసినంత వరకు బాగా చూసినంత పాటు వరకు వజ్రంలాగా గట్టిగా ఉంటుంది. గదా యుద్ధంలో తొడ భాగంపై కొట్టకూడదు, ఆ యుద్ధాన్ని ఎంచుకుంటాడు. అయితే ఇదిలా ఉండగా భీముడు యుద్ధ నియమాల్ని అతిక్రమించి దుర్యోధనుడి తొడ భాగంపై కొట్ట చీలుస్తాడనమాట. దాంతో దుర్యోధనుడు అంటే మరణానికి దగ్గరగా ఉంటాడు. అప్పుడు బలరాముడు వచ్చి నువ్వు ఇట్లా చేయడం తప్పు అని కోపంగా బలరాముడు భీముడిపై యుద్ధానికి వెళ్తుంటే కృష్ణుడు ఆపి, ఇది ఒకవేళ తప్పు అయితే అభిమన్యుడిని చంపిన విధానం కూడా తప్పు అని చెప్పేసి కృష్ణుడు వాదించడంతో బలరాముడు ఉడుకు ఊరుకుంటాడనమాట. అయితే ఇది ఇలా ఉండగా అక్కడ దుర్యోధనుడిని తన చావుకి వదిలేసి అందరూ వెళ్ళిపోతారు. అశ్వత్థామ కొంచెం సేపటికి అక్కడికి చేరుకోవడంతో చూసి దుర్యోధనుని చూసి, మిత్రమా, నేను పాండవులను చంపి వాళ్ళ రక్తాన్ని చూపిస్తాను, అప్పటిదాకా ఓపిక పట్టు, వాళ్ళ రక్తాన్ని చూసిన తర్వాత నువ్వు స్వర్గానికి వెళ్ళగలవు అని అంటాడనమాట అశ్వత్థామ. అయితే ఆ రోజు రాత్రి అశ్వత్థామ మిగతా వాళ్ళు అక్కడికి వెళ్ళి ఒక ఇద్దరు మాత్రం బయట ఉంటారు. అశ్వత్థామ లోపలికి వెళ్తారనమాట. దొరికిన వాళ్ళను దొరికినట్టు చంపేస్తూ ఉంటాడు. ఇలాంటి సమయంలోనే దృష్టద్యుమ్నుడు కనిపిస్తాడు. అయితే చీకట్లో ఎవరో అర్థం కాక అశ్వత్థామ చంపబోతుంటే సౌ దృష్టద్యుమ్నుడు అయితే నేను నా కత్తిని అందుకొని ధర్మయుద్ధం చేద్దాం అంటాడు. కానీ అశ్వత్థామ తన తండ్రిని చంపిన కోపంతో దృష్టద్యుమ్నుడి తలనైతే నరికేస్తాడనమాట. ఆ తర్వాత అప్పటికే కృష్ణుడు పాండవులు ఉన్న చోట ఉప పాండవుల్ని పడుకోబెట్టేసి ఆ పాండవుల్ని పక్కకు తీసుకెళ్తాడనమాట. అయితే అశ్వత్థామ ఉప పాండవుల్ని చూసి పాండవులు అనుకొని వాళ్ళందరినీ చంపేస్తాడు. అయితే తరువాత రోజు ఉదయాన్నే అక్కడ వాళ్ళు వచ్చి చూడగానే ఉప పాండవులు అందరూ చనిపోయి ఉంటారు. దీంతో చాలా బాధపడిన వాళ్ళంతా అన్ అప్పటికే అభిమన్యుడు చనిపోయి ఉన్నాడు అని చెప్పి కోపంగా ఉన్న కృష్ణుడు అండ్ పాండవులందరూ కలిసి అశ్వత్థామ దగ్గరికి వెళ్తాడు. అయితే అర్జునుడు తన బ్రహ్మర్షి అస్త్రాన్ని సంధిస్తాడనమాట. అయితే అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు. ఇవి రెండు ఢీకొంటే ప్రళయం వస్తుందని చెప్పి దాన్ని వెనక్కి తీసుకోమంటారు. అర్జునుడికి అస్త్రాన్ని వెనక్కి ఎలా తీసుకోవాలో తెలుసు, కానీ అశ్వత్థామకు తెలీదు. అయితే ఏమంటారంటే దా ఋషులు ఆ అస్త్రాన్ని వేరే వైపు అంటే వేరే జంతువు వైపు వేరే జీవి వైపు మళ్ళించమని చెబితే అశ్వత్థామ అదేంటి అభిమన్యుడి అంటే ఉత్తర కడుపులో ఉన్న అభిమన్యుడి పుత్రుడి మీదకి సంధిస్తాడు. అది అది ఉత్తర గర్భంలోకి వెళ్ళి అభిమన్యుడి కొడుకుని చంపడంతో కృష్ణుడికి బాగా కోపం వచ్చేస్తుంది. అంటే అప్ప అయితే ఆ కృష్ణుడు చాలా కోపంతో తన మాయతో ఆ ఉత్తర గర్భంలో ఉన్న బిడ్డను బతికిస్తాడు. అయితే అశ్వత్థామకి శాపం ఇస్తాడనమాట. అంటే నువ్వు ఎప్పటికీ మరణాన్ని పొందలేవు, పైగా కురూపిలాగా ఈ భూమి మీద బతుకుతావు అని. అయితే అశ్వత్థామ పశ్చాత్తాపపడి ఏం చేస్తాడంటే నన్ను క్షమించండి అని కోరుతాడు. కానీ చేసేది ఏమీ లేక వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అశ్వత్థామ అలా వెళ్తూ ఉండగా అంటే కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత పరశురాముడు అశ్వత్థామ నిస్సహాయ స్థితిని, తను భరించిన బాధని చూసి కొంచెమైనా విముక్తిని కల్పించాలి అని అనుకుంటాడు. అప్పుడు పరశురాముడు అశ్వత్థామని తన ఆశ్రమం దగ్గరికి తీసుకువచ్చి అశ్వత్థామతో తన ఆశ్రమంలో ఉన్న శక్తిని పూజించమని కోరుతాడు. ముప్పై ఆరు సంవత్సరాలు అశ్వత్థామ ఆ శక్తిని పరశురాముడి ఆశ్రమంలో ఉన్న శక్తిని పూజిస్తాడనమాట. అయితే ఆ తర్వాత ఒకరోజు పాండవులు పరశురాముడి ఆశ్రమానికి వస్తారు. అక్కడ అశ్వత్థామ వాళ్ళందరినీ చూసి ద్రౌపది కాళ్ళ మీద పడి క్షమించమని కోరుతాడు. ద అశ్వత్థామ నిస్సహాయ స్థితిని చూసి ధర ద్రౌపది ద్రౌపది జాలిపడి ఇంతవరకు అశ్వత్థామ చాలా బాధను అనుభవించాడు కాబట్టి కొంచెం తగ్గిద్దాము అని అంటుందన్నమాట. అయితే ఆ అశ్వత్థామకి కురూపిగా కనిపించడం అనేది తొలగిస్తారు. కానీ తాను మాత్రం ఈ భూమి మీద ఈ భూమిని రక్షించడానికి బతికే ఉండాలి అని చెప్పి ఆ శాపంని కొంచెం విరమించుకుంటారనమాట. అయితే ఇదిలా ఉండగా అశ్వత్థామ ఇప్పటికీ కూడా భూమి మీద బతికే ఉన్నాడా అంటే దానికి కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అదైతే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి.
అండ్ ఈ వీడియో బా చాలా బాగుందని అనుకుంటున్నాను అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంది అనుకుంటున్నాను. సో మిమ్మల్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అప్పటిదాకా బాయ్ మరి.